కూటమి పాలనలో అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు అందుతుందని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. చిట్టమూరు మండలంలోని చిల్లమూరు, మొలకలపూడి పంచాయతీల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొని ఇంటింటికి వెళ్లి ప్రజలకు సంక్షేమ పథకాల గురించి వివరించారు. చిట్టమూరు మండలం చిల్లమూరు, మొలకలపూడి పంచాయతీల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. సీసీ రోడ్లు, మంచినీటి పథకాలను ఆయన ప్రారంభించారు. ఇంటింటా ప్రచారంలో పాల్గొని సంక్షేమ పథకాల గురించి వివరించారు. కూటమి ప్రభుత్వంలో చేస్తున్న అభివృద్ధిపై మాట్లాడారు. వైకాపాకు చెందిన పలువురు కార్యకర్తలను ఆయన కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మొలకలపూడిలో సీనియర్ టీడీపీ నాయకులు వెదనపర్తి రాజగోపాల్ రెడ్డి తమ పంచాయతీలోని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గత వైకాపా పాలనలో అభివృద్ధి అనేది లేదన్నారు. ఏడాది కూటమి పాలనలో అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను చంద్రబాబు అమలు చేశారని, మరికొన్ని పథకాలను త్వరలో అమలు చేయబోతున్నారని ఆయన వివరించారు.
పాలనలో తొలిఅడుగు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ అంటే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత, నేను శాసనసభ్యుడికి గెలిచిన తర్వాత ఇక్కడ రోడ్డు శాంక్షన్లు ఇచ్చాం. అది నా చేత ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. అలాగే రాజగోపాలన్న చెప్తున్నట్టు ఈ ఫారెస్ట్ సంబంధించినటువంటి డబ్బులో ఒక వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. అలాగే రాజగోపాల్ అన్న గండు మా గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయలేదని చెప్పారు. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో అనేక సిమెంట్ రోడ్లు వేశా. ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసేంత నేనే. ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్తున్నా, నేను రోడ్లు వేసిన ఆ రోజు కూడా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులున్నా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, ఆయన సంబంధించిన ఎన్ఆర్ఐ సంబంధించిన నిధులతో ఖచ్చితంగా రాజగోపాల్ ఎక్కడ అడిగితే అక్కడ రోడ్డు వేసేదానికి, ఎందువల్లంటే ఇక్కడ మా పార్టీకి పెద్ద దిక్కు రాజగోపాల్ అన్న, అలాగే యువ నాయకుడు మా వెంకటరమణయ్య, ఇద్దరి కలయిక బ్రహ్మాండంగా ఈ ఊర్లో అభివృద్ధికి నాంది పలుకుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇదే రాజగోపాల్ అన్న, ఇదే వెంకటరమణయ్య, అలాగే మా లీడర్స్, మా యూత్ పిల్లలందరూ కూడా, అలాగే బీజేపీ వాళ్ళు, అలాగే జనసేన నాయకులు మీ ఇంటింటి తిరిగారు. తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రాన్ని మీకు ఇచ్చాడు. మేము గెలిస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే పెన్షన్ వెయ్యి రూపాయలకి పెంచుతామని చెప్పి ఆ రోజు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు.
ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు గణపతి కిషోర్ నాయుడు, నాయకులు శివకోటారెడ్డి, ఓమన్ రావు, వెంకటేశ్వర్లు, మునిబాబు నాయుడు, సురేష్, వెంకటరమణయ్య, సునీల్ రెడ్డి, భారతమ్మ, ధనంజయ నాయుడు, రాజేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.